స్తోత్రం. ఆత్మీయ తల్లిదండ్రికి నా వందనాలు, కూడా వచ్చిన మీ అందరికి కూడా నా వందనాలు. నా సాక్ష్యం, మాది బంజేరు. పది సంవత్సరాల కాలు నొప్పి దేవుడు విడిపించిండు. మళ్ళీ మొన్న మంగళవారం రాత్రి నాకు తలదింపుడు బాగా శోధనతో తలదింపింది. అప్పటికప్పుడే ఆయన మా ఆయన హాస్పిటల్కి తీసుకుపోయిండు సిరిసిల్లలో. హాస్పిటల్కి అయినాక కూడా నాకు తలదింపుడు తగ్గలే. ఎట్లా అని ఆత్మీయ తండ్రికి ప్రార్థన ప్రార్థన చేయించుకుంటా అని ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ ఉంది. మళ్ళీ ఆత్మీయ తండ్రి మబ్బులో చూసి ఫోన్ చేసిండు, ఎవరో ఫోన్ చేసిరని చేస్తే అయ్యా నాకు ఇట్లా అయింది అని నేను చెప్పుతూనే నాకు ప్రార్థన చేసిండు. నేను హాస్పిటల్లో మా అక్కనే బెడ్ మీద ఉన్నా. ప్రార్థన చేస్తే నా తలలో నుంచి చీకటి వెళ్ళిపోయింది, నాకు ఒక ఎండిపోయిన చెట్టు కనబడుతుంది. అయ్యా నాకు ప్రార్థన చేస్తూ ఉంటే నాలో ఉన్న తలదింపుడు పూర్తి విడుదలైంది. ఆత్మీయ తండ్రి అన్నకామన నన్నే దేవుడు పిలుస్తున్నాను, నేను అడిగేయబోతే నిన్ను కాదు వెనక ఎవరో ఉన్నారు తీ నీకెందుకు అన్నట్టు నన్ను కదలనిస్తలేదు. నా పేరు పెట్టి ఎలిజబెత్ అనేసరికి నాలో ఉన్న చీకటి ఇంకా అబ్బా నన్ను విడిచిపెట్టవు అన్నంత బలహీనత చీకటితో తొలగిపోయి, ప్రభువా నన్ను ఇక్కడి నుంచి కదిలి నీ బలిపీఠం వద్ద కానీ నేను దేవుణ్ణి అడుగుతూనే నాకు నడవరాలే, కాళ్ళు ఊలబడిపోతున్నాయి. నేను ఇక్కడికి నడిచి వచ్చాను. దేవుడు నన్ను విడిపించినందుకు ఈ చిన్ని సాక్ష్యం విడుదలైందయ్యా, కంప్లీట్ విడుదలైంది.
ఇప్పుడు విడుదలైందమ్మా నీకు? కంప్లీట్ విడుదలైంది. చప్పలు కొట్టి దేవుని కనపరుదాం.
నామానికి స్తోత్రములు. సమయం ఇచ్చిన దేవునికి, దైవజనురాలికి, దైవజనుడికి నా యొక్క వందనాలు.
ఎక్కడి నుంచి వచ్చినావు అది చెప్పమ్మా. అక్కడ వీడియో వీడియో సైడ్ మంచిగా చూసి చెప్తున్నాను.
లోకేశ్వరం మండలం కాన్లీ నుండి మేము వచ్చి ఉన్నాము. నిన్నటి దినంన మేము వచ్చినాము. అదే నా జీవితంలో జరిగిన అద్భుతం ఏంటంటే, ఈ ఏప్రిల్ వస్తే మూడు సంవత్సరాలు అవుతుంది మా మ్యారేజ్ అయ్యి. మూడు సంవత్సరాల నుంచి మేము గర్భఫలం లేక బాధపడుతున్నాము. నిజంగా మూడు సార్లు కన్సీవ్ అయినప్పటికి కూడా అది మిస్ అయిపోయింది. నిన్నటి దినమ దినంన దైవజనులు చెప్పి ఉంటున్నారు, అది శోధన చేతన ఆ విధంగా అవుతుందని చెప్పి ఉన్నారు. నిజంగా ఈరోజు నేను అడిగి ఉన్నాను, ప్రభువా మరొక్కసారి ఆ శోధనను మా యొద్ద నుంచి తీసివేసి నీ ఆత్మ కార్యం జరిగించన్నప్పుడు నిజంగా మమ్మల్ని దర్శించి అటు గర్భఫలం ఇచ్చిన దేవునికి ప్రత్యేకమైన వందనాలు చెల్లి చెల్లిస్తూ ఈ చిన్ని సాక్ష్యం దేవుడు దీవించును గాక.
అమ్మా, నీ గర్భసంచి కదిలించబడ్డదమ్మా?
ప్రవచనం జరిగినప్పుడు నీ గర్భసంచి కదిలించబడ్డది. రియల్ ప్రైజ్ లార్డ్. చప్పట్లు కొడదాం. హల్లెలూయా. ఆమె గర్భసంచి కదులుతున్నట్టుగా నాకు దేవుడు చూపిస్తున్నాడు. ఆమె గర్భసంచి కదిలిందట. కదిలిందా నాన్న? ఇక్కడ ఉన్న కొద్దిగా నమ్మరు, మా వాళ్ళే రోజు రెగ్యులర్ రెగ్యులర్గా వచ్చేటోళ్ళే నమ్మరు. అందుకని నిర్మల్ ప్రాంతం నుంచి వచ్చింది. నా నిర్మల్ అవతల ముప్పై తొమ్మిది కిలోమీటర్ల నుంచి వచ్చిండ్రు వాళ్ళు. ఆశతో వచ్చింది, ప్రభు దర్శించినాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. చక్కని కొడుకు దేవుడు ఈమెకి ఇచ్చునుగాక.
అమ్మగారికి అయ్యగారికి వందనాలు. నాలుగైదు రోజుల నుంచి నా కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. నేను ఆరాధన టైంలో కూడా ఆరాధించలేకపోతున్నా. కింద కూర్చుందాం అనుకున్నా. అప్పుడు అయ్యగారు నీ కాళ్ళ నుంచి బలహీనత పోయింది, పరీక్షించుకో అన్నప్పుడు పరీక్షించుకున్నా. నా కాళ్ళల్లో ఉన్న బలహీనత మొత్తం పోయింది. ఇప్పుడు కరెక్ట్ మంచిగా నిలబడ్డా, బలంగా ఉన్నా. ఈ చిన్ని సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా. అమ్మ నాలుగైదు రోజుల నుంచి దేవునికి స్తోత్రం. బేస్తవారం నైట్ నుంచి నీకు నొప్పులు స్టార్ట్ అయినాయి. దేవుడు నాకు చూపిస్తున్నాడు ఇక్కడి నుంచి. ఇప్పుడు నొప్పులు లేవు. రెండు చేతులు దేవునికి స్తోత్రం చెప్పు నాన్న. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. మీ అందరికీ వందనాలు. అమ్మగారికి అయ్యగారికి కూడా నా యొక్క వందనాలు. నాకు ఇప్పుడు ఆరాధనలో ఏమైందంటే, నీ అరచేతిని మండిస్తున్న దేవుడు అన్నప్పుడు అసలు మంటని నేను తట్టుకోలేను. నా కళ్ళు కూడా, నా పేరు కల్పన, మాది నమిలిగుండుపల్లె.
నీ పేరు చెప్పునా? నీ పేరు చెప్తే కల్పన అంటే అందరు.
నా కళ్ళు కూడా మస్తు మంటలు మండినాయి. కళ్ళు తెరవత్తలేదు. కళ్ళు తెరవరాక ఇట్లా మంటలు లెక్క నా మీద పడ్డట్టు అనిపించింది. నా కండ్ల మీద మంటలు ఇట్లా ఉరుముతాయి కదా ఎట్లాతో ఎర్రగా మంటలు నా మీద పడ్డట్టు నాకు అనిపించింది. అన్న చేతు ఎంత వణికిందంటే అసలు తట్టుకోలేకపోతున్నా. అన్న అంటుండు అని నేను నా పేరేటి పిలిచినా కూడా అసలు నన్నేనా అని చెప్పి నేను అనుకుంటున్నా. నేను ఎన్ని శ్రమల నుంచి వచ్చినా అంటే, ఎన్ని నిందల నుంచి వచ్చినా అంటే, నేను దేవునికి దూరం, ఈ సన్నిధికి దూరమైన నేను. దేవుడు నా గర్భాన్ని తెరిచిండు. నాకు ఫస్ట్ పాప, తొమ్మిది సంవత్సరాలకు మళ్ళీ నాకు బాబు పుట్టిండు. ఈ మందిరానికి వచ్చిన తర్వాతనే దేవుడు నా గర్భాన్ని తెరిచిండు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
నీ కొడుకుని ఎత్తుకొచ్చినావమ్మా. ఈమె గర్భం తెరబడుతుందని స్తుతి ఆరాధన ప్రవచనం జరిగింది. గర్భం తెరబడ్డది, కొడుకు పుడతాడంటే కొడుకు పుట్టినాన్న. దివ్య ఎత్తుకరా నాన్న ఆ కొడుకును. ఈ బాబే నాన్న. ఆమె ఆరాధనలో ఉంటుండగా కల్పన ఈరోజు ఎట్లా జరిగిందో, కల్పన నీ గర్భం తెరవబడుతున్నది, నీకు చక్కని కొడుకును నీ ఒళ్ళో వేస్తున్నాడు దేవుడు, నాకు చూపిస్తున్నాడు అని అంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. ఆ కొడుకే ఈ బాబు. దేవునికి స్తోత్రం చెప్పుదాం. హల్లెలూయా. ఈ బాబు పేరు కూడా నేనే పెట్టినా, తేజ్పాల్ అని.
దైవజనుల అమ్మగారికి అయ్యగారికి వందనాలు. నాతో కూడి వచ్చిన అందరికీ వందనాలు.
నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావో చెప్పమ్మా.
నేను మాది పిప్రి మండల్ భీమ్గల్ జిల్లా నిజామాబాద్. నా సాక్ష్యం ఏంటంటే, నేను ఐదారు సంవత్సరాలుగా కాళ్ళ నొప్పులతో బాధపడుతున్నా. శృతి ఆరాధనలో నన్ను దేవుడు ముట్టిండు, స్వస్థపరిచిండు. నా కాళ్ళ నొప్పులు తగ్గినాయి. దేవుడికి స్తోత్రం. దేవుడు దీవించును గాక.
ఆమె హల్లెలూయా. ఏమే చిన్న వయసే కానీ కట్టె పట్టుకుని ముసలో లెక్క నడుస్తున్నది తల్లి.
చూడండి, ఆమె ఇట్లా నడిచేది కాదు. ఆరాధనలోనట ఆమె కాళ్ళను దేవుడు దర్శించిండట, నొప్పులు తీసేస్తున్నాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
సమయం ఇచ్చిన అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నేను మాచిరెడ్డి దగ్గర అన్నారం నుండి వచ్చాను. ఇది రెండో వారం. పోయిన వారం వచ్చాను. ఇప్పుడు వచ్చిన తర్వాత నేను ప్రార్థన చేసుకున్న, దేవా నన్ను ఖచ్చితంగా దర్శించు, నేను దర్ దర్శించబడకుండా నేను వెళ్ళొద్దని ప్రార్థన చేసినప్పుడు అట్లా అనుకుని ఆరాధన చేస్తున్నప్పుడు దేవా నాకున్న సమస్తంతో నిన్ను ఆరాధించాలి అని నేను అనుకుని స్తుతిస్తుండగా ఆ పరిశుద్ధాత్మ నేను భాషలు మాట్లాడుతూ నేను కంట్రోల్ అవుతలేను, నా చేతులు కూడా కంట్రోల్ అవుతలేవు. దేవుడు దేవుని కృప ద్వారా నేను పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకున్నాను.
ఏం పేరు నాన్న మీ పేరు?
నా పేరు మాథ్యూ, మా చెల్లె పేరు కేజియా.
మాథ్యూ.
మా కొరకు ప్రార్థన చేయండి.
దేవునికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. యవనస్తుని దర్శించినాడు ప్రభు.
దేవునికి స్తోత్రం, మీ అందరికీ వందనాలు. నా పేరు పావని, నేను కుదురుపాక గ్రామం నుంచి వస్తున్నా. అయితే ఇంతకుముందు అయ్యగారు ఆరాధన ఆరాధనలో తల తలనొప్పితో బాధపడిన బాధపడే వారి గురించి ప్రార్థన చేసిండు. నీ ఎడమకాలు నుంచి తలనొప్పి అనేది వెళ్ళిపోతుందని చెప్పిండు. అయితే నేను దేవుడు నా తలనొప్పి ఇంకా ఇంకా గొంతులో ఏమో తట్టుకున్నట్టుగా అట్లా నాకు అనిపిస్తుంది. అప్పటి నుంచి నేను రాలేను, ముందుకు రాలేను. కానీ దేవుని నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి చెప్పు, నువ్వు చెప్పి దేవుని మహి మహింపరచాలని దేవుడు నన్ను అప్పటి నుంచి చెప్తాను. దేవుడు ఇచ్చింది సాక్ష్యం, దేవుడు దీవించుగాక.
ఎన్ని రోజుల నుంచి ఉన్నదమ్మా నీకు ఆ నొప్పి, తల తిరుగుడు?
తల ఎప్పుడు తిరుగుతా ఎప్పుడు తిరుగుతుంది, భారం ఉంటుంది తల.
ఎన్ని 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 అంటే ఎన్ని ఏళ్ళు?
ఎన్నేళ్ళు అంటే ఒక వన్ ఇయర్ అవుతుంది అనుకుంటా.
వన్ ఇయర్ నుంచి, సంవత్సరం నుంచి ఉన్నది, ఇప్పుడు తొలగిపోయింది. దేవునికి స్తోత్రం చెబుదాం.
ఇంకా ఇంకా గొంతులా ఏమో తట్టుకున్నట్టు, వామిటింగ్ వామిటింగ్
గొంతులేమో తట్టుకున్నట్టు దయ్యం ఆపుతున్నది, అందుకే ఆగినావు నువ్వు అక్కడ.
అందుకే అట్లా అవుతుంది.
నేను రమ్మంటే రాలే.
రాలేదు.
హల్లెలూయా. చూడండి, ఆ తల్లిని దేవుడు దర్శిస్తున్నాడు కానీ రావాలంటే దయ్యం ఆపుతున్నదట. ఆమె ఇప్పుడు వచ్చి చెప్పగానే చూడండి ఎంతో సంతోషం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పావని గురించి ప్రార్థన చేద్దాం. ఈ చిన్న వయసు ఉన్నది, ఇద్దరు కొడుకులు, ఈమె భర్త చనిపోయినాడు, చాలా చిన్న వయసు. దయచేసి ఆమె గురించి, ఆమె కుటుంబం గురించి ప్రార్థన చేద్దాం.
దేని మాకు స్తోత్రం. ఇప్పుడు స్తుతి ఆరాధనలు జరిగినప్పుడు నేను దర్శనం చెప్పి మన దేవుడు ఇక్కడ చాలామందికి భుజాల పైన బాగా మంట మంట మండుతున్నట్లు నాకు చూపించిండు. అప్పుడు నా చేతి కూడా బాగా మంట మంట మండినట్లు ఇట్లా అనిపిస్తుంది బాగా అన్నది. ఇక్కడ మంది ఆ మంట మండినప్పుడల్లా ప్రతి ఒక్కరు స్వస్థత జరిగింది చాలామందికి. అన్న ఆల్రెడీ అనుకునే ఉన్నాడు, నడుముల పైన పోతుంది, కాళ్ళ నొప్పుల పైన పోతున్నప్పుడు ఆ మంట మండిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి పెయిన్ పోయింది.
దేవుడు దీవించిన ఒక సాక్ష్యం.
ఏం జరిగింది నాన్న భుజాల మీద?
మంట మండుతుంది బాగా, బాగా మంట మండుతుంది అందరికీ.
ఎవరికి?
అది మంట మండులో ప్రతి ఒక్కళ్ళకు స్వస్థత జరిగింది.
స్వస్థ జరిగింది చెప్పరు నీ లెక్క. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అరవిందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. దేవుడి బిడ్డను దీవించును గాక. హల్లెలూయా. ఆ మంట మండిన వాళ్ళందరికీ స్వస్థ జరిగిందట. కానీ చెప్పం అప్పటికి అందరు భయంగా, అయ్యా అన్న మీకు నాకే జరిగింది కానీ మీరు ఇక భయమైంది మందిని చూస్తే అని అంటారు. రేపు మందిని చూస్తే ఆగిపోయినా అయ్యా నేను దేవుడు రమ్మన్నాడు కానీ అంటే అంతే. వాళ్ళు ఉన్న వారిని మిద్యానీయులను సర్వనాశనం చేయలేదా? మోషేను ఒక్కరిని ఏర్పరచుకొని దేవుడు ఎర్ర సముద్రం వద్దా ఆయన బాహుబలము చాపలేదా? బండ నుండి మధురమైన జలములు ఒక నది వలె ప్రవాహం వచ్చినట్టు చేసి సమృద్ధిని ఇవ్వలేదా? మారాను మధురంగా దేవుడు మార్చలేదా? మారాను మధురంగా మార్చిన దేవుడు ఇంకా బ్రతికే ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. సముద్రాన్ని తెరిచిన దేవుడు ఇంకా బ్రతికే ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెబుదాం. రెండు చేతులెత్తి హల్లెలూయా. నానా, దేవుని కొరకు, దేవుడు నీ కొరకు పరలోకం విడిచి ఈ భూమికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు, ఎన్నో సూచక క్రియలు, ఎంతో మందికి విడుదల. ఈ రోజు వరకు యేసు నామముల స్వస్థతలు జరుగుతున్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. యేసు నామముల విడుదల జరుగుతున్నాయి. హల్లెలూయా. సమాధిని తిరిగి జయించిన దేవుడు ఇంకా బ్రతికే ఉన్నాడు. రెండు చేతులెత్తి బిగ్గరగా దేవునికి స్తోత్రం చెప్పుదాం. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరుడా, నువ్వేమనుకుంటున్నావు నాకు తెలియదు, కానీ ప్రభువు నిన్ను ఈరోజు విడిపించినాడు. హల్లెలూయా, హల్లెలూయా. రోషం కలిగి ఉండాలి, కానీ పౌరుషం వలగా పౌరుషం కలిగి ఉండాలి, కానీ కోపం ఉండొద్దు నాన్న. కోపం వేరు, రోషం వేరు. అయితే రోషం కలిగి ఉన్నాడో దేవుని శక్తి ఆయన మీద కమ్ముకోవడం ప్రారంభమైంది. దేవుని అభిషేకం ఆయనలో పనిచేయడం ప్రారంభమైంది. బలవంతుడు కూలిపోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత బలము గలవాడైనను సరే, నెబుకద్నెజరు గడ్డి మేయలేదా? గడ్డి మేయలేదా? దానియేలు మీద నింద మోపిన వారంతా, దానియేలు ప్రాణం తీయాలన్న వారంతా వారి పిల్లలతో సాతల సింహాల గుహలు పడలేదా? బొక్కల కంచెలు కొరికేయలేదా? బైబిల్లో ఉన్న మాటలన్నీ జీవం కలిగినాయని నువ్వు నమ్మితే నేడు నీ జీవితంలో, నా జీవితంలో దేవుడు చేయునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఎప్పుడు కానీ ఎప్పుడు కానీ కృంగిపోవద్దు నాన్న. ఈ జంగల్ ఉంటే ఎవడో చంపేసిపోతాడు, ఈ జంగల్ ఉంటే ఎవడో వచ్చి చంపేసిపోతాడు, ఇటు పిసలేసిపోతున్నాడు, ఆరాధన అన్ని మాటలు నమ్మిపోయింది.
ఆయనకి దయ్యం పట్టింది, పిసలేసింది, జంగలకు మంది వస్తారట, గాడికి వాళ్ళు పోతారట, ఆడుంటారట అని అన్నారు. మేము అమ్మ నేను ఇక్కడికి వచ్చినప్పుడు నా పిల్లలు తీసుకుని వచ్చిన నా పిల్లలు అప్పుడు చిన్నవాళ్ళు. ఇక్కడ ఒక నీళ్ళ బొట్టు కూడా లేదు నాన్న, ఎడారిదంతా, జంగలిదంతా, ఇది మా భూమి కానీ ఏం లేదు ఇడా, అట్టి చిలక. అప్పుడు వీటికి తీసుకొచ్చిన మందిరం కట్టుమని అంటే నేను భయపడ్డాను. ప్రభువా ఎవరు వస్తారయ్యా ఇక్కడికి, నేను తొందరపడుతున్నాను ఆయన అంటే దేవుడు అతడు అన్నాడు, భయపడకుము, నీకు నేను తోడయ్యున్నాను. ఇక్కడికి ఎవరు వస్తారయ్యా, ఇక్కడ బస్సులు ఆగుతాయా, ఇక్కడ ఏంది ప్రభా తొవ్వలేదని నేను అడుగుతున్నాడు దేవుడు. నువ్వు నిలబడి ఉండు, నీ వెరగని జనం నేను పిలుచుకుంటూ వస్తారు అని అన్నాడు. నీ వెరగని జనము నేను పిలుచుకుంటూ వస్తారు అని అన్నాడు దేవుడు. ఈ తొవ్వలేదు ప్రభా, ఒడ్డున్నది, ఒడ్డు మీదకి వస్తున్నాం ప్రభా అని అంటే నేను నేనంటే దేవుడు అన్నాడు, ఆ తొవ్వ వాడు ప్రియతడు తీసుకో అని అన్నాడు. ఆయన మూడో నాడు వచ్చి, నాలుగో నాడు దేవుడు మాట్లాడి నాలుగో నాడు వచ్చి ఈ తొవ్వ తీసుకో, ఇంకేందో చర్చ కట్టుకున్నావు అన్నాడు ఆ కాపైనే. హల్లెలూయా! ఇదంతా ఎందుకు జరుగుతుంది అని అంటే దేవుడు రక్షించినాడు, ఆ దేవుడు చెప్పినాడు, ఆ దేవుడు దర్శించినాడు కనుక ఆ దర్శనాన్ని నెరవేర్చుటకు మనము రాకన్నా ముందే ఈ స్థలమును దూతల చేత దేవుడు నింపినాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనము మనకు ఏ హాని జరగకుండా దూతల సైన్యం మన చోటు కంచెగా ఉన్నది. ఎలిషా, గెహాజీ అరణ్యములో ఉన్నారు, దోతానులో. రెండో రాజుల ఆరో అధ్యాయంలో రాయబడి ఉంటాయి ఎనిమిదవ వచనం నుండి. దోతానులో ఉన్నారు వారు, దోతానులో ఉన్నారు వారు. ఎలీషాను పట్టుకురాపోరని రాజు అంటే అగ్ని గుర్రములు అగ్ని రథములు వారి చుట్టూ కంచెగా ఉన్నాయి. కానీ ఎలీషా దాసుడు భయపడిపోతున్నాడు, అయ్యో మనం చచ్చిపోయిన మన పని అయిపోయింది అనుకుంటున్నారు. కానీ ఎలీషా ప్రార్థన చేస్తున్నాడు. ఆరో అధ్యాయం పదహారో వచనంలో ఏమని ప్రార్థన చేస్తున్నాడు అంటే, అయ్యా దయచేసి వీని కళ్ళు తెరువు ప్రభు అని ప్రార్థన చేయగా దేవుని అగ్ని గుర్రముల అగ్ని కంచెలు, అగ్ని గుర్రముల అగ్ని రథముల కంచె ఎలీషా చుట్టూ ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాడు. అప్పుడు దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు అట్టిగా లేవు, నీ దేవుడు బలవంతుడు, హల్లెలూయా. నేను బంధించిన నిన్ను బంధకాల నుంచి విడిపిస్తున్నాడు దేవుడు, హల్లెలూయా. నేను బంధించిన నిన్ను నిన్ను విడిపించకన్నా ముందే ఆయన దూతలు అక్కడ కంచెగా దిగుతున్నాయి. ఆ ఊరు గ్రామస్తులు ఎవరు నోరు తెరవకుండా గాడిదల దగ్గర దూతలు ముందుగా ఉన్నాయి. యేసు ప్రభు సమాధి చేయ చేయబడకన ముందే దూతలు అక్కడ ఉన్నాయి. దేవుడు ఇట్లా చేయకపోతే అందరు చచ్చిపోరు నాన్న, చచ్చిపోతారు. కానీ తను తాను ఎట్లా ఉండట, దీనుడుగా.
దీనుడుగా దీనురాలనైన నిన్ను, దీనుడైన నిన్ను విడిపించటానికే ప్రభు తన్ను తాను తగ్గించుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరుడా, నీ ఎవరన్నా కావచ్చు, నీ ఏ ప్రాంతం నుంచి వచ్చినా కావచ్చు, నీకు శుభవార్త, ఈరోజు నీవు రక్షింపబడ్డావు. హల్లెలూయా. అతి త్వరలో నీకు గొప్ప కార్యాలు జరగబోతున్నాయి. హల్లెలూయా. నువ్వు చూడండి నాన్న, అనేకులకు అద్భుతాలు జరిగిన సాక్ష్యం ఇక్కడ ఉండబోతున్నది. హల్లెలూయా. అతి త్వరలో సంఘ సరిహద్దులు జరగబోతున్నాయి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఇచ్చిన దర్శనాన్ని నెరవేర్చుటకు ఆయన కుమారుని పంపిన దేవుడు, ఆయన ఇచ్చిన దర్శనాన్ని దేవుడు ఆయన దూతలు మనకన్నా ముందుగానే పంపి కార్యం సిద్ధం చేయబోతున్నాడు ఈ రోజు నుంచి. దేవునికి స్తోత్రం చెప్దాం అందరం. హల్లెలూయా.